తనూజకు ప్రేక్షకులు బిగ్ జలకిచ్చారు. లీడర్ బోర్డులో ఫస్ట్ ర్యాంక్లో ఉండడంతో ప్రేక్షకుల ముందుకు వెళ్లే అవకాశాన్ని ఈమె రెండోసారి గెలుచుకుంది. బిగ్ బాస్ ఆదేశంతో తనతో సంజనను కూడా ప్రేక్షకుల ముందుకు తీసుకెళ్లేందుకు ఎన్నుకుంది. కట్ చేస్తే ప్రేక్షకులు తనూజాకే ఓటేయడంతో ఆమె ఓట్ అప్పీల్ చేసుకుంది. తెలుసో తెలియకో తప్పు చేస్తుంటే క్షమించమని కోరింది. ఇక ఆ తర్వాత జనాలు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చింది. మీ ఏడుపు నిజమనిపించదు, ఫేక్ అని ఓ వ్యక్తి అనగా, నేను కావాలని ఎమోషనల్ అవ్వను, అది దానంతటదే వస్తుంది, ఇక్కడ ఏది ఫేక్గా ఉండదని చెప్పుకొచ్చింది. ఇక వైల్డ్ కార్డ్స్ వచ్చాక భరణి నాన్న కాస్త భరణి సార్ ఎందుకు అయ్యారంటూ ఓ వ్యక్తి ప్రశ్నించగా, మా మధ్య అనుబంధం ఇప్పటికీ అలానే ఉందంటూ తనూజ ఆన్సర్ ఇచ్చింది. కాకపోతే తాము ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలని వచ్చినప్పుడు ఆ నాన్న అనే పిలుపు చూసేవారికి సింపతిగా కనిపిస్తోందని, ఆయనకు ఎటువంటి ఇబ్బంది రావద్దనే తాను నాన్న అనే పిలుపును పక్కన పెట్టానంటూ క్లారిటీ ఇచ్చింది తనూజ. ఇక ఇమాన్యుయేల్ను ముఖం మీదే ఫ్రెండ్ కాదని ఎలా అంటావని తనూజను ఓ వ్యక్తి నిలదీశాడు. దానికి తనూజ సమాధానం చెప్పలేక నీళ్లు నవ్వింది. వాడికి సపోర్ట్ చేయలేదా అని రివర్స్లో అంటే మీరెక్కడ చేశారు మేడం, మీరే అందరి సపోర్ట్ తీసుకుంటారు అని దిమ్మ తిరిగే రిప్లై ఇచ్చాడు ఆ వ్యక్తి. ఆ మాటకు తనూజ ముఖం వాడిపోయింది.